ఆ పిల్లోని గురించి మా వంశీ మాట్లాడతాడు, మా కాజా మాట్లాడతారు. అయితే మీరు అడిగినారు కాబట్టి ఒక మాట చెప్తాను, ఒక మాటే. ఎప్పుడైనా ఎవరైనా నాయకుడు కావాలంటే పోరాటాలు చేయాలి. ప్రజా సమస్యలపైన పోరాటం చేస్తే నాయకుని అవుతావు, బురద చల్లితే శిఖండి అవుతావు. ఇప్పుడు ఆ పిల్లోడు నాయ పోరాటాలు చేస్తున్నాడా, బురద చల్లుతున్నాడా? మూడు సంవత్సరాలుగా ఆ పిల్లోడు చేస్తాండేది ఏంది? ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి ఒక్క పోరాటం కూడా చేయలే. ఈరోజు మేము మెడికల్ కాలేజీలు అంటే పోరాటము, కరెంటు బిల్లులు అంటే పోరాటం, ఇసుక అంటే పోరాటం, ఫీజు రీయింబర్స్మెంట్ అంటే పోరాటం, రైతులకు అంటే పోరాటం, సంక్షేమ పథకాలంటే పోరాటం, నకిలీ మద్యం అంటే పోరాటం. పదహారు పదిహేడు నెలల కాలంలో మేము చేసిన పోరాటాలు ఒకటా రెండా మూడా? ఆ పిల్లోడు ఒక్కడన్నా మూడేళ్ళు మూడేళ్ళు సంవత్సరాల కాలంలో ఒక పోరాటం చేసినాడా? చేయలే. ఆ పిల్లోడు చేసింది ఏంది? మటక, గుటక, క్రికెట్టు, జూదము, మంగతయి, వ్యభిచారము, ఇసుక, భూములు, ఇవన్నీ లేని విషప్రచారం నా పైన చేసి అంటే బురద చల్లడం. ఆ పిల్లోనికి చేతనేది ఏంటంటే కనుక బురద చల్లే ప్రయత్నం మాత్రం చేస్తాడు. పోరాటాలు చేసేది చేత కాదు. పోరాటం చేస్తే యోధుడు అంటారు, బురద చల్లితే శిఖండి అంటారు. ఆ పిల్లోడు నా దృష్టిలో శిఖండి పాత్రను పోషిస్తున్నాడు. వరదరాజిరెడ్డికి తెలుగుదేశం పార్టీకి మేలు చేసేదానికోసం అది కూడా ముందుకొచ్చి పోరాటం చేయలేడు. అతను నిజంగా పోరాటం చేయాలంటే ఎవరి మీద చేయాలా? జూదాల మీద, ఇంకోటి ఇంకోటి అంటే వరదాడి మీద చేయాలా? వరదరాజు మీద పోరాటం చేసే శక్తి లేదు, చేయడు. ఇంకేం చేస్తున్నాడు? శిఖండి పాత్ర పోషిస్తున్నాడు. ఫైనల్గా ఆ పిల్లోని నేను చెప్పేది ఏంటంటే కనుక ఆ పిల్లోని స్టేట్మెంట్లకు నేను సమాధానం ఇచ్చే పరిస్థితుల్లో కూడా లేను. మా కాజా ఇస్తాడు, కావాలంటే వంశీ ఇస్తాడు. నేను ఆ పిల్లోని చెప్పేది ఏంటంటే కనుక ఇప్పటి నుంచైనా నువ్వు పోరాటాలు చెయ్యి, యోధుని వేతావు, బురద చల్లాకు శిఖండి వేతావు.